ఇక్కడికి వచ్చాము. ఇక్కడ జార్జియా ఫుడ్ తింటూ ఇక్కడ విలేజ్లో ఇక్కడికి వచ్చి ఇదిగో గోంగూర పచ్చడి సింపుల్గానే, పాలకూర పాలకూర పప్పు
నేను నెయ్యి అడిగా అడిగి అడిగా అమ్మని అడిగి
పాలకూర పప్పు, ఇదిగో రాగి సంగటి, రాగి ముద్ద,
కంగారు నేను కాదు.
ఇదిగో బెండకాయ ఫ్రై, మన చేలో పండి అన్నీ తోటి మీతోటి షేర్ చేసుకుంటున్నాం అన్నమాట.
టేస్ట్ ఎలా ఉంది సార్?
టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనది ఇదిగో గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి రాగి ముద్ద కలుపుకునే ఎలా ఉంటుందో చూద్దాం టేస్ట్. మేము ఊర్లో ఉండగా మాకు అప్పుడు ఊర్లో మేము చిన్న సినిమా ఇండస్ట్రీకి వెళ్ళక ముందు ఎక్కువగా మేము గోంగూర పచ్చడి ఎక్కువ మా చేసేవాళ్ళు. మా పొలాలు గట్ల మీద ఎక్కువ గోంగూర పచ్చడి వేసేవాళ్ళు. మేము కొంచెం తక్కువగా ఉండేది కాబట్టి ప్రతిరోజు గోంగూర పచ్చడే అని మా నాయన మీద తిడుతూ ఉండేవాళ్ళమే. కానీ ఇప్పుడు ఆ గోంగూర పచ్చడి వాల్యుయేషన్ తెలుస్తుంది. Georgia to India,
George to India.
Georgia to India, India to my farm house. మా చెట్లన్నీ చూసి చానాళ్ళైంది, వన్ మంత్ అయింది చూసి బాధపడుతున్నాయి. మా చెట్లన్నీ పలకరించాయి ఇప్పుడు తిరిగి. ఎందుకంటే ప్రతి దానితోటి మనం కమ్యూనికేషన్స్ ఉండాలి. మనం మా ఇంట్లో గేదెలు ఉండే వాటితోటి మాట్లాడవచ్చు, చెట్లతోటి చూస్తూ మనం ఎంత ప్రేమగా వాటిని మనము ఆహ్వానిస్తామో, వాటిని చూస్తున్నప్పుడే ఆ ప్రేమతత్వాన్ని మన లోపల పట్టినప్పుడు ఒక అద్భుతమైన ఆనందం ఉంటుంది. మా మిత్రులారా, మన చెట్టే కదా అనుకుంటాం మనం, భూమే కదా, ఇది నీళ్ళే కదా ఊరకోతనే తాగుతున్నాం, భూమేగా నడుపుతున్నాం మనం, గాలే కదా పీల్చుకుంటున్నాం, ఆకాశమైన గొడుగు కింద మనం ఉంటున్నామని ఎంత రెక్లెస్గా ఉంటున్నాం. ప్రతి క్షణం ప్రతి క్షణం తినే దానిలో ఒక మంచి thanks భావంతో ఉంటే అటు మన కనెక్షన్ ఉంటుంది. మనకి నేచర్తో మన కనెక్షన్ ఉండాలంటే అన్ని మనం ప్రేమించాలి, నేచర్స్ని మనం ఆహ్వానించాలి. నా మిత్రులారా, ప్రేమతోటి. మైనా వచ్చాడు తీరని వీడియో. తొందరలో మీకు కాశీ యాత్ర వెళ్ళబోతున్నాం మేము. అక్కడ బోల్నాథ్ గురుజీ గారు ఉన్నారు. అక్కడ ఆయన కలవటానికి వెళ్ళి ఆయన దగ్గర హరిశ్చంద్ర ఘాట్లో ధ్యానం చేసి శవాలు ఏంటి అయ్యేంటి అని మొత్తం అక్కడ చూడాలని కూడా ఉంది.
హరిశ్చంద్ర ఘాట్లో.
నెక్స్ట్ అరుణాచలం వెళ్ళబోతున్నాం. కొన్ని కొన్ని ప్రదేశాలు కూడా.